గీతక్క కూడా వస్తుంది సార్.
గీతాక అంటే నాకు ప్రాణం, మస్తు పాడుతుంది పాటలు గీతాక. నా దగ్గర కూడా వెళ్ళిపోతున్నాం ఈరోజు.
అన్నది ఒక పాట పాడరా.
అన్న అన్న నాటి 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 నాటు.
భాస్కర్ అన్న కోసం కోసుకుంటాం టీం అంతా.
మందు కోసుకుంటాం, గొంతు కోసుకుంటాం, మందు గొంతులు కూడా కోసేస్తాం భాస్కర్. ఎందుకంటే మా నెక్స్ట్ సినిమా ఓజీ కాబట్టి నెక్స్ట్ లెవెల్ ఉంటుందని అందరికి ఛాలెంజ్ చేసిండు.
కవర్ చేస్తాడు.
సో వెయిట్ చేస్తాం.
కాదు. వాడు
Happy birthday, OG.
Support చేసి you guys make it a very big grand success. So జై బోలో గణేష్ మహారాజ్ కి.
నువ్వే సేఫ్ గిఫ్ట్ మాట్లాడేస్తావు. Hi, hello guys, welcome back to our channel. So guys, మనలో అయితే అన్ని జరుగుతున్నాయి. బయటికి పోతున్నాం. ఏడికి పోతున్నాం మనం?
పల్లెటూరు నుండి పోతున్నాం సిటీకి.
హైదరాబాద్ కనిపిస్తుంది.
హైదరాబాద్ వచ్చేసినాం అనుకో.
ఎవరి దగ్గరికి పోతున్నామా? ఫస్ట్ రావు సిపి దగ్గరికి, తర్వాత తమన్నా దగ్గరికి, తర్వాత శ్రీరామచంద్ర దగ్గరికి, తర్వాత సమీరా భరద్వాజ్ దగ్గరికి,
తర్వాత మల్లేపల్లి సును అని ఇంటికి.
సో ఆల్ అందరు Celebraties ఉన్నారు కదా, సో వాళ్ళందరికీ
కూడా ఒక్కొక్క ఫోటో.
ఎందుకు పోతున్నాం?
ఇన్విటేషన్ కార్డు నీకు రా, nimarjanam వస్తారు.
ఖాళీ వచ్చేసారు అనుకో.
పక్క వచ్చేస్తారు అనుకో.
బ్రో చూపి బ్రో.
డైరెక్ట్ ఫేస్ చూపిస్తామన్నా.
వీళ్ళందరూ మా ఏమంటారు?
చుట్టాలా?
నాకు ఇష్టం వీళ్ళందరూ.
వాళ్ళు ఎవరు చెప్పరారు? ఎవరెవరు ఎవరెవరు చెప్పరా?
గీతక్క కూడా వస్తాయి సార్.
గీతాక అంటే నాకు ప్రాణం, మస్తు పాడుతుంది పాటలు గీతాక.
ఇంకా నెక్స్ట్
పాడమంటే పాడేది పాట కాదు.
గీతక్క అసలు గీతక్క అప్పటికి కొట్టిడు పాట పాటప్పుడు.
గీతక్క పాట కాదు.
సో గైస్, ఆ గీతక్క గురించి ఇప్పుడు పోతున్నాం అనమాట. ఇన్విటేషన్ రాహుల్ సిప్లిగంజ్ అని తెలుసు కదా, మన బాయ్ హైదరాబాద్ కా షేర్ అంటారు. అన్న దగ్గర కూడా వెళ్ళిపోతున్నాం ఈరోజు.
అన్నది ఒక పాట పాడరా.
అన్న అన్న నాటి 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 నాటు నాటు. మనకి అదేం అవార్డు అన్న?
పాట ఎందుకు పాడిండా?
ఆస్కార్.
ఆస్కార్ అవార్డు వచ్చింది. అట్లుంటది మన హైదరాబాద్ షేర్తో పెట్టుకుంటే.
నీకు ఎక్కువ ఎవరు ఇష్టం వీళ్ళందరిలో?
ఎక్కువ ఇవ్వ రాహుల్ సిప్లిగంజ్ కానీ ఇంకా డాన్సర్లు ఉన్నారు, సోమేష్ అన్న అని మస్తు ఇష్టం నాకు.
సోమేష?
ఆ.
ఏడు సోమేష్.
ఇంకా రాజు, డి రాజు.
ఈ రాజు ఫస్ట్ ఇష్టం.
అరే వీళ్ళకి కూడా
నాకు ఈ కన్నడ చిట్కే కాడ వద్దు.
కన్నా మర్చిపోయినా, కన్నా కూడా ఇష్టమే.
కన్నడ చిట్కే కాడు. భాస్కర్ అంటే పానం నాకు ఫుల్ ఇష్టం.
భాస్కర్ అన్న కోసం కోసుకుంటాం టీం అంతా.
కోసుకుంటాం.
మందు కోసుకుంటాం, గొంతు కోసుకుంటాం, మందు గొంతులు కూడా కోసేస్తాం భాస్కర్ అన్న.
చెప్తాడు వీళ్ళకి. సో గైస్ అందరి దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అందరిని చూపిస్తాం.
ఇంకా మెయిన్ ప్రాణం ఇంకో చిన్నంశి ఆడు.
ఏ మాట్లాడరా. సో గైస్ ఎందుకంటే ఈయనకి వీడియో ఇద్దాం అనుకున్నాం, మీరు యాక్టింగ్ దింగిండు, అందుకే
సో తమన్ సో మన ఓజీ తమనన్న దగ్గర కూడా వెళ్తున్నాం అనమాట. సో తమనన్నకి ఫోన్ చేస్తే చాలా బిజీ ఉంటాం మ్యూజిక్ లో, రేపు ఐడల్ షూట్ ఉందిరా, ఐడల్ షూట్ లో కలుద్దాం అన్నాడు.
అన్న నేను కూడా వస్తాను ప్లీజ్ అన్న. తమనన్న అంటే నాకు ఎందుకు ఇష్టం అంటే మస్తు ఇష్టం.
నీకు ఎంతమంది ఇష్టం రా అసలు?
తమనన్న అంటే మస్తు ఇష్టం, ఎందుకంటే మా నెక్స్ట్ సినిమా ఓజీ కాబట్టి నెక్స్ట్ లెవెల్ ఉంటుందని అందరికి ఛాలెంజ్ చేసిండు.
అందరినీ కవర్ చేస్తాడు.
సో వెయిట్ చేస్తున్నా.
కాదు. వాడు
Happy birthday, OG.
ఈసారి కూడా తప్పకుండా రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో మీరు కూడా అందరు రావాలి.
ఫస్ట్ పోయేది రావాలన్న దగ్గరికి అనమాట,
ఎందుకంటే లాంగ్ ఉంటారు రావాలన్నా. సో అందుకోసం
ఇదంతా కాకుండా మా స్పెషల్ గెస్ట్ ఎవరంటే మా సబ్స్క్రైబర్స్ ఫస్ట్.
అదే అంటున్నా.
సో మర్చిపోదు సబ్స్క్రైబర్స్, నిజంగా చెప్తున్నా, September 3 సాయంత్రం 4 o'clock కి షార్ప్ శంషాబాద్ రావిలాస్ డెడ్ ఎండ్. అందరు తప్పకుండా రండి. చిల్వేట ఇచ్చి పడేస్తారు మీ అందరికి ఖర్చులకి.
మైక్ మన చేతిలోనే ఉంటది.
సో గైస్ ఖచ్చితంగా అందరు తప్పకుండా రండి అండ్ ఫాస్ట్ గా రండి.
సో ఆ రోజు లడ్డు వేలం పాట కూడా ఉంటది. ఎవరైనా లడ్డు ఇంట్రెస్ట్ ఉన్న వారంటే వాళ్ళు కూడా రండి.
2 lakhs పైన ఉంటేనే తీసుకుంటాను ఈసారి.
లక్కీ డ్రాలో చాలా మంది రెస్పాన్స్ అయ్యారు. ఇంకొంచెం ఇంకా మంచిగా రెస్పాన్స్ కావాలి. ఈ వీడియో చూసినా కూడా మళ్ళీ ఇంకా లక్కీ డ్రా వేయండి.
సో లక్కీ డ్రానే కాదు, మీరు పాడొచ్చు అక్కడ లైవ్ లో కూడా. మీరు కంప్లీట్ డీటెయిల్స్ మాకు తెలిసి ఉంటే మేము ఓకే చేస్తాం. సో అందరు యూట్యూబర్స్ ఇంకా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరు వస్తారు.
ఇంకోటి ఎవరైనా మంచి ఆర్టిస్ట్ ఉన్నారనుకో, మీరు లైక్ ఏమంటారు ఆర్టిస్ట్ యాక్టింగ్ చేసేటోళ్ళు కానీ డాన్స్ చేసేటోళ్ళు కానీ ఉంటే వాళ్ళు కూడా రావచ్చు, వచ్చి మా దగ్గర అంటే ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు. మమ్మల్ని కూడా సబ్స్క్రైబర్స్ మా అందరినీ స్టేజ్ మీద ఎక్కి మంచిగా స్టేజ్ లాగా అన్ని ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో మీరు కూడా చేయొచ్చు.
మాత్రం రావద్దు గాయ్స్.
సో ఇప్పుడు ఫస్ట్ అయితే రాహుల్ దగ్గరికి వెళ్దాం.
నన్ను చూపి gold man.
Hello everyone, Chicha CCC Rahul Sipligunj and మన Sr team Ganesh వాళ్ళు చాలా గ్రాండ్గా nimarjanam నిర్వహిస్తారు. సో గైస్ మీరందరూ కూడా వెళ్ళి సపోర్ట్ చేసి you guys make it a very big grand success. So జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
అవునా, అవినాష్ నాకు ఫోన్ చేసినా రమ్మని ఉండే, మణికొండలు ఉన్నా కానీ ఫోన్ చెప్తాడు మళ్ళీ. చెయ్యి ఫ్రీ ఫోన్ చేయి, ఫ్రీ ఫోన్ చెప్తాడు ఇప్పుడు. రమ్మన్నాడు 5 o'clock రమ్మన్నాడు, 5:30 రమ్మన్నాడు. నేను మళ్ళీ పోతున్నా, 5:36 కలుద్దాం రా అన్నాడు. నేను మధ్యాహ్నం చేసిన.
ఇన్నర్ మాల్ పోతున్నా పని మీద అన్నాడు. వచ్చేదాకా 5-6 అవుతుంది రా అన్నాడు. సరే అన్న అని చెప్పాను. అవును, ఈ టైంకి రమ్మన్నాడు ఆయన, అందుకే ఈ టైంకి ఫోన్ చేసిన. నీకు కూడా కార్డు ఇవ్వాలి, నీకు కూడా కార్డు ఇవ్వాలి. సరే సరే.
వాట్సాప్ మెసేజ్ చేస్తా.
వచ్చిన దగ్గరకు వచ్చిన. అవునా, నేను కూడా రాజువాళ్ళకి వస్తున్నా. నేను కూడా ఆడికే వస్తున్నా. లొకేషన్ పెట్టి వస్తా దీంట్లో. నేను అది శ్రీ అన్నది వదినుంది కదా, ఫిక్స్ అయిపోయింది మ్యారేజ్. అది కార్డు ఇవ్వడానికి వస్తున్నాం. ఎక్కువ మంది ఏం లేము, కొంతమంది ఒక ఆరుగురు. అన్న సరే వచ్చి ఫోన్ చేస్తూ ఉంటారు.
అన్న అన్న పెళ్ళినే.
నిజంగా పెళ్ళి అన్న, జోక్ కాదు.
అగో అన్నా సంజనా వీడియో పెట్టినా, నువ్వే సేఫ్ గిఫ్ట్ మాట్లాడేస్తావు.